సరళీకరణ దిశగా చర్యలు జనవరి ఒకటి నుంచి అమలు. అంటే ఇరవై రకాల సేవలన్నీ కూడా, సర్టిఫికెట్లన్నీ కూడా ఇక ఆన్లైన్లోనే వస్తాయి. అవును, ఇక రోజులో అంటే ఈ రోజుల్లో పుట్టిన పిల్లలకు తప్పనిసరిగా birth certificate ఉండాలి. అలాగే మరణించిన వారికి మరణ ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. అలాగే ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికేట్లు లేనిదే స్కూల్లో చేర్చుకోవడం లేదు. ఈ ఏ ధృవీకరణ పత్రం పొందాలన్నా కూడా ఇబ్బందులు తప్పవు. కొన్ని ఆన్లైన్లో ఉన్న అప్లికేషన్ దగ్గర నుంచి పది మంది అక్కడ అది మన చేతిలో పడేందుకు ఎక్కువ సమయమే పడుతుంది. దానికోసం మీ సేవా కేంద్రాల్లో పాటు మండల ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అందువల్ల birth certificate నుంచి పట్టుకొని death certificate వరకు కూడా ఏదైనా ఎక్కడి నుంచైనా కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేలా తగిన తెలంగాణ ప్రభుత్వం కొత్త విధానం అయితే తీసుకొస్తూ ఉంది. జనన మరణ ధృవీకరణ పత్రాలతో పాటు ఇతర సర్టిఫికేట్ల ప్రక్రియ కూడా ఇప్పుడు మరింత సులభతరంగా అయితే కాబోతుంది. సో ఇదంతా మంచి గుడ్ న్యూస్ అయితే కాబోతుంది. దీనికోసం మై పంచాయతీ అను యాప్ను రూపొందిస్తున్నట్లు తెలంగాణ చెప్తుంది. గ్రామ పంచాయతీల పరిధిలో బర్త్, డెత్ సర్టిఫికేట్లు, మ్యారేజ్ సర్టిఫికేట్లు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఇంటి పర్మిట్, లేఅవుట్లు పర్మిట్ లాంటి ఇరవై రకాల సేవలు ఆన్లైన్లో అందించేలా ఈ యాప్ అయితే డిజైన్ చేశారని చెప్తున్నారు. తొందరలో ఈ మై పంచాయతీ యాప్ అయితే రాబోతుంది. అది వస్తే అన్నీ కూడా మీరు ఇంటి దగ్గర నుంచే చేసుకోవచ్చు అనమాట. ఫిర్యాదులు కూడా చేయొచ్చు. దాంట్లోని మై పంచాయతీ యాప్లో ఫిర్యాదు కూడా చేయొచ్చు. పుట్టిన పిల్లలకు నెల రోజుల వ్యవధిలో ఆసుపత్రి నుంచి వివరాలను అప్డే అందేలో అందేయో లేదో కూడా మున్సిపాలిటీలో చెక్ చేసుకునే ఉండ ఉందన్నమాట. సమస్యలు అయితే ఉండవు. తల్లిదండ్రుల పేరుతో ఆన్లైన్లో వివరాలు అప్లోడ్ చేసినట్లయితే అవసరమైన సమయంలో birth certificate అయితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. సంవత్సరం లోపు అయితే ఆసుపత్రి నుంచి తీసుకొచ్చిన రిపోర్టు నోటరీతో దరఖాస్తు చేయాలి. ఒకవేళ సంవత్సరం దాటితే వివరాలు లే లేనట్లుగా దరఖాస్తు చేస్తే సరిపోతుంది. ఆర్డీఓ ద్వారా సర్టిఫికెట్లను తీసుకోవడానికి తహసీల్దార్ పేరుతో ఒక అర్జీ అయితే పెట్టుకోవాలి. దీనికి ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగుల సంతకాలు, ఐడి కార్డులు నోటరీతో ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేయాలన్నమాట. విచారణ చేపట్టి ధృవీకరించేందుకు వరకు కార్యాలయం చుట్టూ తిరగాల్సిన పని అయితే ఉండదన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఏది ఏమైనా మొత్తంగా మీ ఇంటి దగ్గర నుంచి మీరు అయితే అప్లై చేసుకోవచ్చు ప్రతిదీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.